Hello hi friends, ఈరోజు tspsc group 2 paper4లో భాగంగా 2000 సంవత్సరంలో BJP ఏర్పాటు చేసిన రాష్ట్రాలు, 2000 సంవత్సరంలో BJP ఏర్పాటు చేసిన రాష్ట్రాలను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది చూద్దాం. 2000 సంవత్సరంలో BJP ఏర్పాటు చేసిన రాష్ట్రాలను ఏ విధంగా గుర్తుంచుకోవాలని చూద్దాం. గుర్తుంచుకునే విధానం: 2000 సంవత్సరంలో సజావుగా, 2000వ సంవత్సరంలో సజావుగా BJP రాష్ట్రాలను ఏర్పాటు చేసింది. 2000 సంవత్సరంలో సజావుగా BJP రాష్ట్రాలను ఏర్పాటు చేసింది అని గుర్తుంచుకోవాలి. ఫైనల్ కోడ్ వచ్చేసి సజావు, సజావు. ఇక్కడ సా అంటే chateeshgad, జా అంటే jarkand, ఊ అంటే utharaanchal. షా అంటే chateeshgad, జా అంటే jarkand, ఊ అంటే utharaanchal, ఊ అంటే utharaanchal, ఊ అంటే utharaanchal. ఈ వీడియోలోని కోడ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరియు మరిన్ని Telangana history, geography, polity, Telangana movement, Indian history, Indian geography మరియు స్పీడ్ మ్యాథ్స్ సంబంధించిన tricks అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్టులు చూడండి.